నమస్కారం సార్, నేను conductor sir, Hanamkonda depot sir, Warangal sir. మేము మా- మా చిన్న చిన్న తప్పుల చిన్న చిన్న పొరపాటులకు మా ఉద్యోగాలను తీసేసి మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేస్తున్నారు సంజయ్ గారు సార్. సార్, మీ ఇంట్లో ఒక ఒక ఇంట్లో తండ్రి ఆ, తండ్రిలాగా ఎండీలాగా మీరు ఉన్నారు. ఆ పొ- ఆ పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్ష- వాళ్ళకి ఆ తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్. మా మీ- మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్. చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్. ఆ పొరపాట్లను మీరు స- సరిదిద్దే ఎండీస్తో హోదాలో ఉన్నారు సార్. మేము వెళ్ళి కలిస్తే కనీసానికి కలవడానికి కూడా లేదు సార్. మెడలు బట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్. మీరు ఏబట్టి మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చారు సార్. మా పిల్లలు చావులకు తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేమందరం కలిసి. మీరు కనీసానికి మా మీద దయ చూడండి సార్. మా మీద పగబట్టకండి సార్. మీ దండం పెడతాం. మీ మీ ఇసుక మీద బ్రహ్మాస్త్రం లాగా మీ ప్రతాపం మా మీద చూపకండి సార్. మేము తలుచుకున్నా కూడా ఆ, మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేసారు కదా సార్. మేము ఏం చేసినాం సార్? చిన్న చిన్న ఉద్యోగాలను సార్, అరవై ముప్పై రూపాయల టికెట్లు ఓడగొట్టుకున్నాం. మేము ప్రజల మధ్యలో ఉన్నాం కాబట్టి పొరపాటు జరుగుతాయి సార్. ఆ పొరపాటుని క్షమించి పెద్ద మనసుతో ఒక ఫ్యామిలీలో ఒక తండ్రి ఆ, త- పి- పిల్లలు ఉంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు మేము తప్పు చేస్తే మా తప్పేందో తెలియజేసి మాకు మా నౌకర్లు మాకు ఇప్పించండి సార్.